అండి, welcome to my channel Vlogs with Usha. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పాప స్కూల్లోని ఈరోజు సంక్రాంతి సెలబ్రేట్ చేస్తున్నారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా పాపనైతే రెడీ చేస్తాను మన ఫెస్టివల్ వేర్లోని. ఇంకా లంచ్లో కూడా నేను పులిహోర ఇంకా ఫ్రూట్స్ అయితే యాపిల్ అయితే పెట్టాను అనమాట. ఇంకా మన ఫెస్టివల్ సైడ్ కాబట్టి ఇంకా మన సైడ్ డ్రెస్ అయితే వేసాను నేను. ఇంకా నార్మల్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా వాళ్ళ సైడ్ డ్రెస్ అయితే వేశారనమాట. మా పాప ఇంకా కిందకైతే వచ్చాం మేము, ఎందుకంటే స్కూల్ బస్ వచ్చి టైం అయిపోయింది కాబట్టి ఇంకా కిందకైతే వచ్చాము. అందరి పిల్లలు అయితే వస్తూ ఉన్నారు. అందరి పిల్లలు కూడా ఇంకా ఫెస్టివల్ డ్రెస్సెస్ అంతా వేసేసుకున్నారు. మా బాబు చూడండి ఎలా చూస్తున్నాడు, వాడు అప్పుడు జస్ట్ లేచాడు అనమాట. ఇంకా వాళ్ళ లెగ్గానే ఇంకా కిందకైతే తీసుకొస్తాను నేను. ఇక్కడ బాబు కనిపిస్తున్నాడు కదా, వాడైతే తమిళ బాబు అనమాట. పింక్ సూట్ వేసుకున్నాడు కదా, వాడు తమిళోడు, చాలా ముద్దుగా మాట్లాడతాడు. ఇంకా చూస్తూనే బస్సు కూడా వచ్చింది పిల్లలది. ఇంకా బస్సు ఎక్కించేసి ఇంకా పిల్లలకి బై బాయ్ చెప్పడమే. ఇంకా ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. subscribe చేస్తే ఏంటంటే నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా subscribe చేయడం వల్ల మీకు ఏంటంటే నేను నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే వచ్చేస్తాయి అనమాట. నేను నోటిఫికేషన్ అయితే మీకు వెంటనే వచ్చేస్తుంది. సో అందుకని subscribe చేసుకొని లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఈ వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది అనమాట. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కమెంట్ కూడా చేయండి. కమెంట్ చేయడం ఎందుకంటే మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలుస్తుంది కాబట్టి, మీరు ఎలా అనుకుంటున్నారు, మీ థాట్స్ ఎలా ఉన్నాయో నాకు నాకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి కమెంట్ కూడా చేయండి. అండ్ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా చెప్పండి నాకు, మర్చిపోకండి. Thank you, bye bye.